అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మహాశివులారా, ఈరోజు మనం సఫర్ శకున వాస్తవికత గురించి తెలుసుకుందాం. అభిమాన సోదరులారా, అన్ని రోజులు మంచివి, అన్ని కాలాలు మంచివి. మనం చేసే పనులు మంచివైతే ఫలితాలు మంచివై ఉంటాయి. మన ఆలోచనలు సక్రమంగా ఉంటే మనం చేసే పనులు సక్రమంగా ఉంటాయి. మన సామర్థ్యం, మన జ్ఞానం, మన అనుభవం, మన విశ్వాసం, మన ఆత్మవిశ్వాసం, కార్య ప్రణాళిక, క్రమశిక్షణ, వీటిపైనే మన జయాపజయాలు, లాభ నష్టాలు ఆధారపడి ఉంటాయి. అయితే కొందరు ఇవేమీ పట్టనట్లు తమ నిర్వాకాలకు అన్యుల్ని, సూర్యచంద్ర నక్షత్రాల్ని బాధ్యుల్ని చేస్తూ ఉంటారు. మావాడు మంచి నక్షత్రంలో పుట్టాడు అని ఒకడంటే, మీ హస్తవాసి మంచిది అంటూనే హస్తానికున్న వాచి మీద కన్నేసేవాడు మరొకడు. అరచేతి గీత చూసి నీ రాత తేల్చేస్తాను అంటాడు ఒకడు. నీ ఇంటి వాస్తు చూసి నీ కొంప కూల్చేస్తానంటాడు ఇంకొకడు. నీ బోణి మంచిది అని ఒకడంటే, నువ్వు ఎదురొస్తే మంచిది అంటాడు మరొకడు. ఒకడికి పిల్లి shakunam, ఒకడికి బల్లి shakunam, ఒకడికి తుమ్ము shakunam, ఒకడికి వితంతువు చెల్లి shakunam, ఒకడికి విధవ తల్లి shakunam, ఒకడికి నక్క shakunam, ఒకడికి కుక్క shakunam, ఒకడికి అక్క shakunam, ఒకడికి శుభలగ్నం ఒకవేళ, మరొకడికి శుభముహూర్తం మరొక వేళ. కొందరికి కాకి shakunam, కొందరికి గుడ్లగూబ shakunam, కొందరికి పది పదమూడు వంటి సంఖ్య shakunam, కొందరికి కొన్ని ఘడియలు shakunam, కొందరికి కొన్ని రోజులు shakunam. ఒక్క మాటలో చెప్పాలంటే బాగా అందరినీ ప్రభావితం చేసే ప్రమాదకర వైరస్ ఈ shakunam. ఇలాంటి శకునాల్లోని ఓ బుల్లి shakunam సఫర్ మాసపు shakunam. అభిమాన సోదరులారా, నమ్మకం అది ఏదైనా సరే భౌతికంగా మానసికంగా మనల్ని బలహీనపరిస్తే దాన్ని విషంలా భావించి వదిలేయాలి. అది ఎంత మాత్రం సత్యం కాదని తెలుసుకోవాలి. ఎందుకంటే సత్యం సదా మనిషిని బలపరుస్తుంది. దాన్ని నమ్మి నడుచుకునే వ్యక్తిలో నిత్య చైతన్యాన్ని నింపుతోంది. ఖురాన్లో ఇలా ఉంది, అల్లాహ్ మాకు రాసి పెట్టినది తప్ప మరొకటి మాకు జరుగదు. ఆయనే మా సంరక్షకుడు. విశ్వాసులైన వారు అల్లాహ్ని నమ్ముకోవాలని ఓ ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పు. దైవ ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, వ్యాధి ఏది స్వతహాగా అంటువ్యాధి అయి ఉండదు, shakunam లేదు. ఏ ప ఈ పక్షిని చెడు శకునంగా భావించడం సరికాదు. సఫర్ మాసాన్ని చెడుగా భావించడం తగదు. సఫర్ మాసానికి సంబంధించి ప్రచారంలో ఉన్న కథనాలలో రెండింటిని మనం తీసుకున్నట్లయితే, ఒకటి, ఈ మాసంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రోగబారిన పడ్డారని, ఆ రోగ అవస్థలోనే ఆయన మరణించారని, కాబట్టి safar మాసం మంచిది కాదన్నది ఒకటి. ఈ కారణంగా చాలామంది ధర్మ అవగాహన లేని ముస్లింలు ఈ మాసంలో వివాహం, శుభకార్యం ఇత్యాది వాటిని చెయ్యరు. ఈ మాసంలోనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన గారాల పట్టి హజరత్ ఫాతిమా రజియల్లాహు అన్హా గారి యొక్క వివాహాన్ని హజరత్ అలీ రజియల్లాహు తాలా అన్హు గారితో చేశారన్న యథార్థం పాపం ఈ అమాయకులకు తెలియదు. ఈ మాసం చివర్లో ఆఖరి చహార్షుంబా చివరి బుధవారం పేరుతో పచ్చిక బయళ్ల మధ్య సమయం గడిపి కూడా వస్తుంటారు. రెండవది, అజ్ఞాన కాలంలో బాగా ప్రచారంలో ఉన్న భావన, safar అనే పురుగు మనిషి కడుపు లోపల ఉంటుందని, దానికి ఆకలేస్తే అది మనిషిని అతలాకుతలం చేసేస్తుందని, కొన్ని సందర్భాలలో దాని తీవ్రత మరణానికి దారితీస్తుందని, ఈ కారణంగా safar మాసం చెడ్డదని ఈ మూఢనమ్మకం. ఈ రెండు అపనమ్మకాలు, గాలి కబుర్లు నేటికి ఏదొక రూపంలో ఎక్కడో ఒక చోట మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నిశ్చయంగా చెడు shakunam, తాయెత్తులు వేలాడదీసుకోవడం, మందు మాకు ద్వారా మనసును వశపరుచుకోవచ్చు అన్న భావన షిర్క్ వంటిది. వేరొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ చెడు shakunam మనిషిని పనిచేయకుండా ఆపింది అంటే అది ఖచ్చితంగా అతను షిర్క్కి పాల్పడినట్లే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక ఈ shakunam గురించి ఇమాం మావర్ది రహమతుల్లాహ్ అలై గారు చెప్పిన మాట ఏమిటంటే, ఎవరైతే శకున బారిన పడతారో వారి పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. అతను మంచిని ఆశిస్తూ ఉంటాడు, కానీ shakunam తాలూకు నిరాశే అతనిలో అధికంగా ఉంటుంది. అతను మంచి చేయాలనుకుంటాడు, కానీ అతనిలో shakunam తాలూకు భయమే అధికంగా ఉంటుంది. విధి వక్రించినా, జరగాల్సిన మేలు జరగకపోయినా ప్రతిదాన్ని అతను ఏదో ఒక వస్తువు శకునంగా భావించి పరాజయ భారాన్నంతా ఆ వ్యక్తి లేదా ఆ వస్తువు మీద నెట్టేసి బాధ్యత నుండి పారిపోయేందుకు ప్రయత్నిస్తాడు. మనిషిలో తిష్ట వేసుకున్న శకున జాడ్యం అతన్ని ప్రగతి బాటన పయనించకుండా ఆపుతుంది. ఉన్నత స్థాయికి అతను చేరుకోకుండా నిరోధిస్తుంది. అలా అతని ప్రయత్నం వృధా అవుతుంది, అతని ఆశయం నీరుగారిపోతుంది అన్నారు. ఇక శకునానికి విరుగుడు గురించి మనం తెలుసుకున్నట్లయితే, shakunam అనే భావన ఎలాంటిదంటే దాన్ని ఆశ్రయించిన వ్యక్తిని భయం గుప్పెట్లోకి అది నెట్టేస్తుంది, అతన్ని తీవ్రంగా నష్టపరుస్తుంది. దాన్ని పట్టించుకోని వ్యక్తి నుండి అది తోకముడిచి పారిపోతుంది. అతనికి ఎలాంటి నష్టం వాటిల్లదు.
ఎవరికైనా ఎప్పుడైనా ఇలాంటి ఆలోచన వచ్చినా, ఎవరి ద్వారా ఇలాంటి మాట విన్నా, ఇలాంటి దృశ్యాలు దృశ్యాలను కన్నా అతను ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారు సూచించిన ఈ విరుగుడు ప్రార్థన చెయ్యాలి అన్నారు ఇమాం ఇబ్నుల్ ఖయ్యిం రహ్మతుల్లాహి అలైహి. అల్లాహుమ్మ లా ఖైర ఇల్లా ఖైరుక్ వలా తైర ఇల్లా తైరుక్ వలా ఇలాహ గైర్. ఓ అల్లాహ్, నీ వద్ద మేలైనదే అసలు మేలు, నీ వద్ద కీడైనదే అసలు కీడు, నువ్వు తప్ప వేరే ఆరాధ్యుడు లేడు. మరొక దువా, అల్లాహుమ్మ లా యఅతీ బిల్ హసనాతి ఇల్లా అంత వలా యద్హబు బిస్సయ్యిఆతి ఇల్లా అంత వలా హౌల వలా కువ్వత ఇల్లా బిక్. ఓ అల్లాహ్, నువ్వు తప్ప మేళ్లను మాకు ప్రసాదించేవాడు ఎవ్వరూ లేరు, నువ్వు తప్ప మా నుండి చెడులను తొలగించేవాడు కూడా ఎవడూ లేడు. నీ అనుగ్రహం లేకుండా చెడు నుండి రక్షణ పొందే ధైర్యం కానీ సత్కార్యం చేసే శక్తి కానీ మాలో లేదు. ఇంకా చివరిగా శకు శకున నష్టాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, శని శకున అరిష్ట భావాలు కలిగి ఉండడం వల్ల కలిగే నష్టాలను మనం పదిగా పేర్కొనవచ్చు. ఒకటి, shakunam విశ్వాసానికి విరుద్ధ పదం, నమ్మకానికి వ్యతిరేకం. రెండు, shakunam వల్ల కీడు సోకడం కానీ మేలు జరగడం కానీ జరగదు. మూడు, shakunam బుద్ధిమాంద్యానికి వివేక శూన్యానికి నిదర్శనం. నాలుగు, shakunam ఆందోళనకు చపల చిత్తానికి ఆనవాలు. ఐదు, shakunam కార్యశూన్యతకు ప్రేరకం. ఆరు, shakunam మంచి పనులు చేయకుండా అడ్డుకుంటుంది, మనిషి ప్రయత్నాన్ని మాన్పించి అతన్ను పనిదొంగగా తయారు చేస్తుంది. ఏడు, shakunam అజ్ఞానకాలపు అవలక్షణం, మూర్ఖపు చేష్ట. ఎనిమిది, శకునాన్ని నమ్మడం అంటే విధిరాతను తిరస్కరించడం. తొమ్మిది, shakunam అవిశ్వాసుల లక్షణం. పది, shakunam అల్లాహ్ ఆదేశానికి మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదర్శానికి సున్నతుకు విరుద్ధం. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ మంచిని మంచిలా చూసి చెడుని చెడులా భావించే యొక్క సద్బుద్ధిని ప్రసాదించడంతో పాటు మంచి చేసే బుద్ధిని, చెడు నుండి దూరంగా మసలుకునే యొక్క సద్బుద్ధిని అనుగ్రహించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.